ఆదివాసులు తరతరాల నుండి కూడా ఇవాళ రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా అనేక తమ సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్నారు. ముఖ్యంగా ఇవాళ లంబాడాలు ఎస్టీలు కాదని చెప్పేసి ఆర్టికల్ త్రీ ఫార్టీలో వీళ్ళు లేరు, రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఇవాళ ఎస్టీ జాబితాలో కొనసాగుతూ ఆదివాసులకు చెందవలసినటువంటి విద్య, ఉద్యోగ, ఉపాధి, అభివృద్ధి, సంక్షేమ పథకాలన్నీ కూడా వాళ్ళే దోచుకపోతున్నారని చెప్పేసి ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడుతున్నా కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ చీఫ్ సెక్రటరీ అయినటువంటి సబ్యసాచి ఘోష్ గారు ఏకపక్షంగా నిరాధారమైన నివేదిక ద్వారా ఇవాళ సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే ప్రిన్సిపల్ సెక్రటరీ సబ్యసాచి ఘోష్ ఉన్నారో వాళ్ళను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉద్యోగం నుండి తొలగించాలని చెప్పేసి కూడా ఇవాళ మేము ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి ఈ వేదిక తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ముఖ్యంగా అటవీ సమస్య తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా గత ప్రభుత్వాలు అయితే ఏ విధంగా అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము టైగర్ జోన్లు, ఓపెన్ కాస్ట్లు, హరితహారం పేరుతోటి ఆదివాసులను అడవి నుండి వెలగొట్టిండో, ఇప్పుడు ఈ ప్రభుత్వమైనా మాకు న్యాయం చేస్తుందని ఎంతో ఆశగా ఎంతో సంబరం పడ్డాం. కానీ ఈ ప్రభుత్వం కూడా ప్రజాసేవ ప్రభుత్వం కూడా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము అదేవిధంగా ఇవాళ ఫారెస్ట్ అధికారుల చేత వల్ల ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేస్తున్నారో వాళ్ళను అడ్డుకోవడం, ఇవాళ పీటీజీ తెగలకు సంబంధించినటువంటి కొలాం తోటి ఆదివాసీ తెగలను వల్ల ఇందిరమ్మ ఇల్లు కట్టకుండా చేస్తున్నారు. కాబట్టి దీన్ని కూడా ఇంత మంత్రి గారు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి మేము చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ఫారెస్ట్ అధికారులు ముఖ్యంగా రోడ్లు లేకపోవడం తోటి, బ్రిడ్జిలు లేకపోవడం తోటి అనేక మంది ఆదివాసీ మహిళలు డెలివరీ సమయంలో మార్గం మధ్యంలో చనిపోతున్నారు. కాబట్టి వాళ్ళ ఫారెస్ట్ అధికారులు ఏమన్నంటే అనుమతులు లేవు మీకు అని చెప్పేసి రోడ్లను కానీ బ్రిడ్జిలు లేక అనేక సమస్యలతో సతమతం ఉంటే ఫారెస్ట్ అధికారులు అడ్డుకొని వల్ల రోడ్లు లేకుండా మాకు బ్రిడ్జిలు లేకుండా అడ్డుకొని వల్ల మా ఆదివాసీల మహిళలకు వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కాబట్టి మంత్రివర్యులు జోక్యం చేసుకొని వీటికి వెంటనే మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం ప్రకారం ఎవరైతే రెండు వేల ఐదు కంటే సాగు చేస్తున్నారో ఉన్నారో వాళ్ళందరికీ కూడా హక్కు పత్రాలు జారీ చేసిర్రు. హక్కు పత్రాలు జారీ చేసిర్రు కానీ ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో విరసత్ ఇంకా విరసత్ కాలేదు, పేర్లు కొన్న తప్పులు పడితే వారిని కరప్షన్ కూడా వల్ల ఇవాళ రెండు మూడు వేల మంది ఆదివాసులు కరప్షన్ చేయకపోవడం వల్ల వాళ్ళకు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందడం లేదు. కాబట్టి దీన్ని కూడా మంత్రి గారి దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా గిరిజన యూనివర్సిటీ మేడం, ఇవాళ ఆదిలాబాద్ అంటేనే ఆదిలాబాద్ జిల్లా ఆదివాసుల జిల్లా కాబట్టి ఖచ్చితంగా గిరిజన యూనివర్సిటీని ఆదిలాబాద్లోనే నెలకొల్పాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో చాలామంది ఆదివాసీ విద్యార్థులు విద్యార్థుల వల్ల డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసి చాలామంది ఉన్నారు. అనేక పోస్టులు ఖాళీ ఉన్నాయి వల్ల ప్రత్యేక డిఎస్సి వేసి వల్ల ఆదివాసీ నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలి. బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, ప్రత్యేక ఏజెన్సీ డిఎస్సి కూడా వేసి ఆదివాసీ నిరుద్యోగ యువతను కాపాడాలని చెప్పేసి కూడా మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అనేక దేవస్థానాలు ఉన్నాయి. ఇవాళ జంగుబాయి కావచ్చు, పద్మల్పూరి కావచ్చు, వీటిని కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకొని వాటి అభివృద్ధికి కూడా మీరు నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నప్పుడు దండారి ఉత్సవాలకు డబ్బులు విడుదల చేయడం జరిగింది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయిన ఒక సంవత్సరమే డబ్బులు ఇచ్చారు, కానీ ఈసారి దండారీలకు డబ్బులు ఇవ్వలేదు. కాబట్టి తప్పకుండా మీరు ఏవైతే దండారి ఉత్సవాలకు ఉన్నాయో ఆ నిధులను కూడా మంజూరు చేసి ఆదివాసీలను కాపాడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఆదివాసీలు ఇంటి స్థలాల కోసము దరఖాస్తులు పెట్టుకున్నారు మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా ఒక్క ఆదివాసికి ఇంటి స్థలాలు కేటాయించలేదు. కాబట్టి తప్పకుండా మీరు ఇంటి స్థలాలను కేటాయించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మనం ఆదిలాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో కొమరం భీం కాలనీ ఏర్పాటు చేసుకొని డెబ్బై రెండు సర్వే నెంబర్, అది ప్రభుత్వ భూమి, అది జిల్లా కలెక్టర్ కూడా తెలుసు. అక్కడ వెయ్యి మంది ఆదివాసులు గోండు, కొలాం, తోటి, పర్దాన్, నాయకపోడు, ఆంద్, మన్నేవార్, కోయ అన్ని తెగలకు సంబంధించినటువంటి ఆదివాసులు, నిరుపేద ఆదివాసులు గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు. కానీ వాళ్ళకి ఇప్పటికీ కరెంటు, విద్య, వైద్య సౌకర్యాలు లేవు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేక చొరవ తీసి వాళ్లకు విద్యా వైద్య సౌకర్యం కల్పించాలి, వాళ్ళకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఇంద్రవెల్లి అమరవీరులు ఏవైతే ఉన్నారో భూమి భుక్తి విముక్తి కోసం స్వేచ్ఛ, సమానత్వం, స్వయం పరిపాలన కావాలని చెప్పేసి ఆ రోజు ఫారెస్ట్ అధికారులకు, జమీందారులకు, వడ్డీ వ్యాపారులకు వ్యతిరేకంగా పోరాడి ఇవాళ మరములైందో వాళ్ళను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేకంగా గుర్తించి కోటి రూపాయలతో ఇవాళ స్మృతివనం ఏర్పాటు చేసి దాన్ని అభివృద్ధి చేసినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఏవైతే రెండు ఎకరాలు ఉన్నదో ఆ రెండు ఎకరాల భూమిని కూడా కేటాయించాలని చెప్పేసి మరొకసారి సభాధ్యక్షులకు, మంత్రివర్యులకు మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఇవే కాకుండా సమ్దిర్గిరి మరటు తయారయ్యే అవసరం మంత. బారితెకే నేడు తెలంగాణ రాష్ట్ర సర్కార్ అనే ప్రిన్సిపల్ ట్రైబల్ సెక్రటరీ మాకు వ్యతిరేకంగా లమ్మడికు బోర్తే మంతెరే వీరు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటినగా క్రిమినల్ ట్రైబ్యునల్తే నేడు వెరిగిరే ఎస్టీ జాబితాగా మంతెర్ ఇంజరే సుప్రీం కోర్టునగా అఫిడవిట్ దాఖలు కీతోరు. కాబట్టి ఓన్ నిగట నౌకరీతల్ చెన్నల్ వేరి మరట్ పోరాటాలు కుయ్యాల అవసరం మంత. అద్గిరి ప్రజాస్వామ్యబద్ధంగా రెండు వేల పదిహేడు తగ అయితే బద్బద్ద పోరాటం కీతటే అది తరహా పోరాటం మరట్ సమ్దిర్గిరే గోండ్, కొలాం, తోటి, పర్ధాన్, నాయకపోడ్, మన్నే, ఆన్, కోయ, చెంచు, కొండరెడ్లు బచ్చీరు మొత్తగా మంతగే సమ్దిర్గిరే ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయ పోరాటము, రాజకీయ పోరాటము అనే ఈ మూందున్గిరే కలిసి పోరాటం కీకటింజరే మరొకసారి ఈ అవకాశం సీతురు పెద్దలు.